ముస్లిం సోదరులు, క్రైస్తవ సోదరులు కలిసి వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఒక హిందువు వ్యక్తి పైన కంప్లైంట్ ఇచ్చారండి. సరే, మనం ప్రతి వ్యక్తిని మతోన్మాది అని చెప్పలేమండి, అని పిలవటం కూడా కరెక్ట్ కాదు. సరే, వారి వారి అభిప్రాయాలు, వారి వారి యొక్క ఇబ్బందులు, లేకపోతే వారికి తోచింది మాట్లాడటం తప్పేం కాదు. కానీ వాంటెడ్గా పరమత సహనం లేకుండా దుర్మార్గంగా బూతులు తిడుతూ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే వారిని మాత్రం ఖచ్చితంగా మతోన్మాదులు అనే పిలిచి తీరాలి, వారు ఏ మతంలో ఉన్నా సరే. ఇస్లాంకు చెందినటువంటి పెద్దలు, క్రిస్టియానిటీకి సంబంధించిన పాస్టర్ గారు కలిసి వెళ్ళి ఏకంగా ఒక హిందూ వ్యక్తి పైన ఎందుకు కంప్లైంట్ చేశారండి? ఎందుకు కంప్లైంట్ చేశారంటే, ఈ వ్యక్తి ఇస్లాంకు చెందినటువంటి దర్గాలపైన లేక మసీదులపైన అట్లాగే చర్చిలపైన తను ఇష్టం వచ్చినట్లుగా వ్యాఖ్యలు చేశాడు. దర్గాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారు, లేక మసీదులు ఎక్కడ పడితే అక్కడ కట్టేసుకుంటారు, చర్చిలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకుంటారు, ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు, వారిష్టం, వారి ఇష్టం వచ్చిన చోట చర్చిలు కట్టేస్తారు, దర్గాలు కట్టేస్తారు, జెండాలు పాతేస్తారు, ఏదో రకరకాలుగా వ్యాఖ్యానం చేస్తూ, అదే మా హిందువులకైతే అన్ని ఇబ్బందులే, అన్నీ ఇక్కట్లే, జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకోవాలి ఒక గుడి కట్టాలంటే అంటూ విచిత్రమైన మాటలు మాట్లాడుతున్నాడండి. అరే, రోడ్డు ప్రక్కన చెట్టు చెట్టుకు పుట్టకు ఎక్కడ గుట్ట కనపడితే గుట్ట దగ్గర అక్కడ అక్కడ హిందూ సోదరులు సరే వాళ్ళకి తోచినట్లుగా గుడులు కట్టుకుంటూ ఆక్యుపై చేస్తూ ఏదో చేసుకుంటూ ఉంటారండి. అది ఎక్కువ మనం చూస్తాం. అలా కాకుండా చర్చిల మీద మసీదుల మీద పడి ఏడుస్తాడేంటి ఈ వ్యక్తి, నాకు అర్థం కావట్లేదు. సాధారణంగా చర్చీలు కట్టుకోవాలన్నా అక్కడ ఇబ్బంది లేకపోతే కడతారు, కానీ లేదంటే ఖచ్చితంగా పంచాయతీ పర్మిషన్ తీసుకోవాలి, లేదా మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకోవాలి, లేదా కలెక్టర్ పర్మిషన్ తీసుకోవాలి. లేదు ఏ అభ్యంతరం లేదనుకోండి, సాధారణంగా ఆయా స్థలాల్లో చర్చిలు కట్టుకుంటారు. అట్లాగే మసీదులైనా, అట్లాగే హిందూ టెంపుల్స్ అయినా, హిందూ టెంపుల్స్ మరీ విపరీతం, ఎక్కడ చూసినా ఎక్కువగా కనిపిస్తాయి. దుర్గమ్మ తల్లిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడల్లా ముందుగా ఈ దర్గాలను దర్శించుకోవాల్సి వస్తుంది అంటూ యాష్టపోయాడు. కాస్తంత చవకబారుగా మాట్లాడినట్లుగా అనిపించిందండి. ఆ వీడియో మీకు ప్లే చేస్తాను, చూడండి.
జై శ్రీరామ్ అండి. నేను మంగళగిరి వాస్తవ్యుణ్ణి. చిన్నప్పటి నుంచి అమ్మవారి దర్శనానికి ప్రతిసారి వారానికి ఒకసారి వస్తూ ఉంటా ఇక్కడికి. కానీ వచ్చినప్పుడల్లా ఫస్ట్ దర్శనం చేసుకోవాల్సింది ఈ ముస్లిం దర్గాలనే చేసుకోవాల్సి వస్తుంది. అమ్మవారి కన్నా ఎక్కువ విలువ వీళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. ఎక్కడ చూసినా కానీ ముందు వీళ్ళ జెండాలు ఎగరాల్సి వస్తుంది. చుట్టూతో పరిక్రమల కోసం దర్గాలు పెడుతున్నారు. వీటికి లైసెన్సులు ఉండవు, పెట్టడానికి రిజిస్టర్ సంస్థలు ఉండవు. అదే మనం ఒక గుడి కట్టాలంటే రిజిస్టర్ కావాలి, అందరికీ చెప్పాలి, కలెక్టర్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, ఎన్నో అడుగుతున్నారు. కానీ వీళ్ళకి మాత్రం ఇష్టం వచ్చినట్టు పెట్టేసుకోవచ్చు. అక్కడ శనీశ్వర టెంపుల్ ఉంది, దాన్ని పగలగొట్టేస్తారు. ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, దాన్ని పగలగొట్టేశారు.
మంగళగిరిలో కూడా ఇలాగే జరుగుతూనే ఉన్నాయి. క్రిస్టియానిటీకి అయితే మాత్రం మంచిగా నడుస్తుంది, ముస్లిం అయితే భయపడి వణికి చస్తున్నారు. కానీ హిందూ మాత్రం సెక్యులర్గా దరిద్రంగా బతుకుతున్నాడు. వీళ్ళు వచ్చి కొడతారా, Christians వచ్చి కొడతారా, భయంతో వణికిపోయి ఎవరికి సమాధానం చెప్పలేని పరిస్థితి. చట్టపరమైన చర్యలు ఏమీ లేకుండా దారుణంగా మీరు హిందూ సంస్థలకు సంబంధించిన గుళ్ళని తొలగించారు కదా, కనీసం ఆ చర్యలు దీని మీద ఎందుకు తీసుకోవట్లేదు నాకు చాలా అనుమానం. అది ఓట్ల కోసమే చేస్తున్నారా, లేకపోతే వీళ్ళ మీద ప్రేమతో చేస్తున్నారా? ఇదే ప్రేమ మా మీద ఎందుకు ఉండట్లేదు హిందువుల మీద? హిందువుల ఓట్లు ఎనభై శాతం ఉంటే ఇరవై శాతం ఓట్ల కోసం ఎందుకు ఇంత కష్టపడుతున్నారు ప్రజల్ని? దయచేసి గవర్నమెంట్ దీన్ని గమనించాలి.
ఇలాగా మాట్లాడటం ఈ రోజుల్లో ఒక ప్యాషన్ అయిపోయిందండి. ఫేస్బుక్లోనో, ఇన్స్టాగ్రామ్లోనో, వాట్సాప్లోనో, ఏమండి యూట్యూబ్లోనో ఎక్కడో ఒక చోట దాన్ని పెట్టేసి వైరల్ చేసి, ఆహా ఓహో నేను సూర్యుడిని వీరుణ్ణి, నేను చూడు హిందుత్వం కోసం ఏం పోరాటం చేస్తున్నాను, ఏం మాట్లాడుతున్నానో అని ఆ ఏదో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవటానికి, ప్రజలు ఏదో తనకు గుర్తించడానికి ఇలాగున రకరకాల విధానాల్లో ఇట్లా హిందూ సోదరులు కొంతమంది పనిగట్టుకుని ఇలాంటి పిచ్చి పనులన్నీ చేస్తున్నారండి. అయితే ఇది చాలా సంతోషదాయకమైన విషయం. ఏంటండి ఈ యొక్క విషయంలో మరి అక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారు, నాకు పంపించిన పాస్టర్ గారండి ఈ వార్తా కథనాన్ని, రవి ప్రకాష్ గారని, బహుశా మంగళగిరి అనుకుంటాను పాస్టర్ గారిది, మన Kreesthu విజయం గ్రూప్లో కూడా ఆయన ఉన్నారు యాక్టివ్ పర్సన్గా. సో ఆయన నాకు పంపించడం జరిగిందండి. అట్లాగే ఇంకా అక్కడ ఇస్లాం పెద్దలకు సంబంధించిన కొంతమంది అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇచ్చి అక్కడ వారు కొన్ని విషయాలు మాట్లాడారండి.
ప్రభుయేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నామండి. భారతదేశంలో ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెడుతూ మరి మత విద్వేషాలు సృష్టిస్తున్నారు. భారతదేశంలో మరి హిందూ రాజ్యం తీసుకురావాలని, ఒకే చట్టము, ఒకే రాజ్యాంగము, ఒకే విలువలు తీసుకురావాలని బీజేపీ ప్రభుత్వం కుటిల ప్రయత్నం చేస్తుంది. వారి ఆటలు చల్లవని మేము హెచ్చరిస్తున్నాం. భారతదేశంలో మరి మైనార్టీలుగా ఉన్నటువంటి ముస్లింలు, క్రైస్తవులు ఏకతాటి మీద బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించుతున్నారు. బీజేపీ యొక్క కోరలు పీకేస్తున్నారు. బీజేపీ ప్రభుత్వం యొక్క ఆటలకు సాగవు. భారతదేశంలో హిందూ పేరు చెప్పుకొని మరి కొంతమంది హైందవత్వాన్ని అడ్డం పెట్టుకొని ముష్కరులాగా ప్రయత్నం చేస్తున్నారు. భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులంతా సమానంగానే జీవిస్తున్నారు. కానీ కావాలని కొంతమంది హిందువుల పేరుతో మరి ముస్లింల మీద, క్రైస్తవుల మీద లేనిపోని అభాండాలు మోపుతూ మరి మతాల మధ్య చిచ్చు పెడుతూ మరి ప్రశాంతంగా జీవిస్తున్నటువంటి వ్యక్తుల మధ్య అలజడులు సృష్టిస్తున్నారు. ఇలాంటి విషయంలో ప్రభుత్వం వారు, పోలీసు వారు వెంటనే తగు చర్యలు తీసుకొని ఎవరైతే ఫేస్బుక్లో మరి సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు పెట్టి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారో వారిని తీవ్రంగా మరి ఖండిస్తూ, వారిని హెచ్చరిస్తూ పోలీసు వారు తగిన చర్యలు తీసుకోవాలని మేమందరూ డిమాండ్ చేస్తున్నాం.
టోటల్గా క్రైస్తవులు ముస్లిములు ఏకతాటి మీదకి రావడం చాలా సంతోషకరమైన విషయం. గతంలో మేము ఆ సిఎండిటి అన్నటువంటి పేరుతో క్రిస్టియన్ ముస్లిం దళిత్, ట్రైబల్స్ అనేటువంటి పేరుతో, సిఎండిటి అన్నటువంటి పేరుతో కొన్ని కార్యక్రమాలు సభలు నిర్వహించామండి. ఆ సమయంలో చాలామంది ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ చక్కగా ఏకతాటిపైకి వచ్చి మరి ఒకే సభ మీద నిలబడి ఒకే సభలో మాట్లాడుతూ మరి ఐక్యతను చాటుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కనుక ఖచ్చితంగా ముస్లిములు క్రైస్తవులు ఏకం కావలసినటువంటి విషయం ఇది.
चला हमारी छोड़ दिया एक बार, चला नहीं करते हैं, उसे बुला भेज के एक बार माफ़ी पूछने का है।
అంటే హిందువులనేదో మనం శత్రులుగా చూసేద్దాం, వారి మీద పగ తీర్చుకుందాం అన్న నా భావన కాదు, కానీ మతపరమైన విషయంలో వీరిని ఒకే ఘాటికి కట్టేస్తారండి సాధారణంగా. ఇక్కడ మరొక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, మరి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చిన్న చిన్న వాళ్ళు కూడా ఇలాగ పోస్టులు పెట్టడం, క్రైస్తవులు ఇబ్బంది పెట్టడం, ముస్లింలను దూషించడం, ఇబ్బంది పెట్టడం, ఇలాగున బలహీన వర్గాల మీద, మైనారిటీ రిలీజియస్ మీద వీళ్ళు ఇట్లా దాడులు చేస్తున్నారండి. కనుక ఖచ్చితంగా ఇట్లాంటి విషయాల్లో ఆ పోలీసులు ఖండించాలి, అట్లాంటి వాళ్లకు వాళ్ళను ఖచ్చితంగా గద్దించాలి, అట్లాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఎవరు కూడా అలాగ comment చేయకుండా, ఏ మతాన్ని కించపరచకుండా, చూసారా, ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా, హిందూ మతమైనా, ఇస్లాం మతమైనా, క్రైస్తవ మతమైనా, జైన మతమైనా, ఏమండి ఏదైనా సరే, ఎవరైనా సరే వారి యొక్క మనోభావాలకు దెబ్బతినేటట్లుగా మాట్లాడటం అన్నది చట్టవిరుద్ధం అండి. కాబట్టి ఖచ్చితంగా మరి ఇలాంటి విషయాలు వెంటనే వాళ్ళు స్పందించడం చాలా సంతోషం. పాస్టర్ గారు స్పందించడం, అక్కడ ఉన్నటువంటి ముస్ ఇస్లాం పెద్దలు స్పందించడం చాలా హర్షణీయం అండి. సో కనుక ఇట్లాంటివి మరలా మరలా జరగకుండా, ఇట్లాంటివి మరలా మరలా అవాకులు చవాకులు ఎవరు పేలకుండా, ఏమండి చర్చిలను కించపరచకుండా, అట్లాగే మసీదులను కించపరచకుండా, ఎవరి మతాన్ని వారు గౌరవించుకుంటూ పరమత సహనం కలిగి చక్కగా ముందుకు సాగితే చాలా సంతోషంగా ఉంటుంది. ఇది ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం అండి. టోటల్గా మరి క్రైస్తవ పాస్టర్ గారులు కానివ్వండి, ఇస్లాంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు కానివ్వండి, వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు.
चला हमारी छोड़ दिया एक बार, चला नहीं करते हैं, उसे बुला भेज के एक बार माफ़ी पूछने का है।